దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక.
ఇస్సాకు రిబకా పిల్లలు ఏశావు, యాకోబు. ఏశావు పెద్దవాడు, యాకోబు చిన్నవాడు. ఏశావు వేటాడుతూ ఉండేవాడు, యాకోబు ఇంటి వద్ద తల్లి దగ్గరుండి సహాయపడుతూ ఉండేవాడు. ఇలా జీవనం కొనసాగుతున్నప్పుడు ఏటకి వెళ్ళిన ఏశావు ఒకరోజు తిరిగి వచ్చేసరికి తన తమ్ముడు చిక్కుడుగాయల కూర వండుతున్నాడు. ఆ వంటకం ఏశావుకు అర్థం కాలేదు. ఏశావు తమ్ముడిని అడిగాడు, నువ్వు వండుతున్న వంటకంలో కొంచెం నాకు ఇవ్వు, ఆకలిగా ఉంది అని అడిగాడు. అప్పుడు యాకోబు ఏమన్నాడంటే, నీ జ్యేష్ఠత్వపు హక్కును నాకు ఇస్తే నేను నీకు ఈ వంటకంలో భాగం ఇస్తాను అన్నాడు. నేను చావబోతున్నాను కదా, నాకు జ్యేష్ఠత్వంతో పని ఉంది, తీసుకో, నాకు ఆ వంటకం పెట్టమన్నాడు. కేవలం ఆకలితో లేతే భోజన ప్రియత్వంతో ఏశావు జ్యేష్ఠత్వాన్ని అమ్మేసి యాకోబు దగ్గర ఆ కూర తీసుకుని తినేశాడు. ఇప్పుడు ఏశావు యొక్క జ్యేష్ఠత్వం యాకోబుకి వెళ్ళిపోయింది. ఇక ఏశావు జ్యేష్ఠత్వ హక్కును కోల్పోయాడు, అది యాకోబుకి ఇచ్చేశాడు. ఆ తరువాత యాకోబు తండ్రి యొద్ద నుండి దీవెనలు ఏశావుకు తెలియకుండా దొంగతనంగా జ్యేష్ఠత్వపు దీవెనలు తీసేసుకున్నాడు కనుక ఏశావు కొడతాడేమో అని చెప్పి భయపడి మేనమామ ఇంటికి పారిపోయి 21 సంవత్సరం అక్కడ దాసిగా ఉండి వివాహాలు చేసుకుని బిడ్డలకు జన్మనిచ్చి వారితో కలిసి స్వదేశం రావాలని ఆశించాడు యాకోబు. యాకోబు స్వదేశం రావడానికి ప్రయాణం చేసి ఆ స్వదేశం వచ్చేసరికి ఏశావు యాకోబును చూసి యాకోబు మెడ మీద పడి ఏడ్చి యాకోబుతో అన్నాడు, నువ్విచ్చే బహుమానాలు నాకొద్దు, నువ్వు తిరిగి వచ్చావు, క్షేమంగా వచ్చావు, అదే చాలు అన్నాడు. అప్పుడు యాకోబు, అన్నా నేను తిరిగి ఇక్కడ జీవించడానికి వచ్చానని చెప్పినప్పుడు ఏశావు, ఇదిగో నువ్వు ఆ మూలకు వెళ్ళి ఆ దేశంలోకి వెళ్ళి ఉండు, ఈ దేశం దగ్గరగా ఉన్న ఈ దేశానికి వెళ్ళు అని చెప్పలేదు. ఏశావు ఏం చెప్పాడంటే, యాకోబు ఏ దేశం నుండి తిరిగి వెళ్ళాడో ఆ దేశంలో తిరిగి జీవించడానికి ఏశావు ఒక గొప్ప పథకాన్ని ఇచ్చాడు. ఏమిటా పథకం? యాకోబుని తన స్వదేశంలో ఉంచి, స్వస్థలంలో ఉంచి, యాకోబు అతడు కలిసి జీవించడానికి ఆ ప్రాంతం సరిపోదు కాబట్టి స్వస్థలములో యాకోబు నుంచి ఏశావు తన భార్యను, బిడ్డలను, తన కలిగినది యావత్తూ తీసుకుని మరొక దేశం వెళ్ళి జీవించడం ప్రారంభించాడు. ఎంత గొప్ప ప్రేమ అది! తనని బాధపరిచి, జ్యేష్ఠత్వాన్ని దొంగిలించి, దీవెనలు దొంగిలించి, తనని ఇబ్బందులకి గురి చేసి వెళ్ళిపోయిన తమ్ముడు తిరిగి వస్తే ఆ తమ్ముడికి స్వదేశంలో స్థానాన్ని ఏర్పాటు చేసి తమ్ముడు స్వదేశంలో జీవించడం కొరకు వేరే ప్రాంతానికి వెళ్ళిన యేసు వంటి వ్యక్తులు ఎంతమంది ఉన్నారు? యేసు వంటి వ్యక్తులు ఎంతమందిని మనం ఈ భూమి మీద చూడగలుగుతున్నాం? యేసు వంటి వ్యక్తులు ఎంతమంది ఉన్నారు? చిన్న అపకారం చేస్తే నిన్ను వాళ్ళని చేర్చుకోలేకపోతున్నావు. చిన్న మాట అంటే వాళ్ళని చేర్చుకోలేకపోతున్నావు. చిన్న మాట అన్నారని వాళ్ళని ద్వేషిస్తున్నావు. అయ్యో, ఎంత భయంకరమైన విషయాన్ని నువ్వు కలిగి జీవిస్తున్నావు. కానీ యేసువునొక్కసారి చూడు, ఏం చేస్తున్నాడు యేసు? ఇదిగో తన తమ్ముడు స్వదేశంలో ఉండేటువంటి ఏర్పాటు చేసి తమ్ముడు కోసం అంత కలిగినంత దాన్ని మార్చడం ఎంత ఇదిగో కష్టమైన పని తెలుసా నీకు? ఏం చేస్తున్నావు? ఎప్పుడో పెళ్ళైన కొత్తలో ఒక్క మాట అందని అత్త ఆమెను క్షమించి ఏమీ చేయలేకపోతున్నావు. ఏదో పెళ్ళైన కొత్తలో ఇదిగో కోడలు నీకు వ్యతిరేకంగా జీవించిందని ఆమెను క్షమించి ఏమీ చేయలేకపోతున్నావు. ఏదో భర్త ఒక మాట అన్నాడని, భార్య ఒక మాట అన్నాడని వారిని కలుపుకోలేని పరిస్థితుల్లో ఉన్నవారులారా, యేసుని చూడండి. జ్యేష్ఠత్వ హక్కును కోల్పోయాడు, దీవెనలు కోల్పోయాడు. అయినా సరే తిరిగి వచ్చిన తమ్ముడికి స్వదేశంలో జీవించే హక్కును కల్పించాడు. నా తమ్ముడు 21 సంవత్సరం అక్కడ ఉన్నాడు. నా తమ్ముడు 21 సంవత్సరం పొరుగు దేశాల్లో బ్రతికాడు. నా తమ్ముడు నా స్వదేశంలో బ్రతకాలని తమ్ముడు కోసం దేశాన్ని, స్వస్థలాన్ని త్యాగం చేసిన యేసు వంటి వారు ఎవరైనా ఉన్నారా? ప్రియ సోదరి సోదరుడా, చాలా జాగ్రత్తగా ఆలోచించేయి, చాలా జాగ్రత్తగా ఆలోచించేయి. ఏశావు జ్యేష్ఠత్వపు హక్కును కోల్పోయాడు, కానీ జ్యేష్ఠత్వపు విలువలను కోల్పోలేదు. జ్యేష్ఠత్వపు విలువలను కోల్పోలేదు. జ్యేష్ఠుడు ఒక అన్న తమ్ముడికి ఏం చేయాలో అదే చేశాడు. హింసిస్తున్న తమ్ముడిని ఒక అన్న ఎలా ఆదరించాలో అలాగే ఆదరించాడు ఏశావు. ఏశావు జ్యేష్ఠత్వపు హక్కుని మాత్రమే కోల్పోయాడు, జ్యేష్ఠత్వపు విలువలను కోల్పోలేదు. ప్రియ సోదరి సోదరుడా, నీ విలువలు నీకున్నాయా? తండ్రిగా నీ విలువలు నీకున్నాయా? తల్లిగా నీ విలువలు నీకున్నాయా? భర్తగా నీ విలువలు నీకున్నాయా? భార్యగా నీ విలువలు నీకున్నాయా? బిడ్డలుగా నీ విలువలు నీకున్నాయా? ఇదిగో కోడలుగా నీ విలువలు నువ్వు కాపాడుకుంటున్నావా? అత్తగా నీ విలువలు నువ్వు కాపాడుకుంటున్నావా? ఎంత భయంకరమైన స్థితిలో ఉన్నావు. జ్యేష్ఠత్వ హక్కును కోల్పోయినా సరే జ్యేష్ఠత్వ విలువలను కోల్పోని ఏశావుని చూడు, ఏశావుని చూడు. ఏశావు జ్యేష్ఠత్వపు ఇదిగో హక్కును కోల్పోయాడు, కానీ జ్యేష్ఠత్వపు విలువలను కోల్పోలేదు. ఎలా ఉంది? ఎలా ఉంది నీ జీవితం? విలువలు ఉన్నాయా? విలువలు కాపాడుకుంటున్నావా? విలువలు కాపాడుకోగలిగే పరిస్థితుల్లో ఉన్నావా? ఎలా ఉన్నావు? దయతో చాలా జాగ్రత్తగా ఆలోచించి ప్రార్థన చేసుకుందాం.
ప్రేమగల మా తండ్రి, దయగలిగిన మా ప్రభువా, నాయన ఇదిగో తండ్రి, ఏశావు జ్యేష్ఠత్వ హక్కును కోల్పోయాడు కానీ విలువలను కోల్పోలేదు ప్రభా. ఇదిగో తండ్రి, ఎంత గొప్ప విషయం నాయన పరిశుద్ధ లేఖనాల్లో మా కొరకు దాచావు. నేనైతే తండ్రి విలువలు కూడా కోల్పోయాను ప్రభా, హక్కులను కోల్పోయాను, విలువలు కోల్పోయాను ప్రభా. దయతో నాయనా నన్ను క్షమించి దీవించే దేవుడు అని నమ్ముకొంచు యేసయ్య పరిశుద్ధ నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.